నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. రాజంపేట పట్టణ శివార్లలోని అతిపెద్ద చెరువు పోలి చెరువు శుక్రవారం ఉదయానికి అర్ధం నిండింది. ఇంకా వర్షాలు ఉండటంతో పోలి చెరువు నిండాలని స్థానిక ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు. ఈ చెరువు నిండితే రాజంపేట, పుల్లంపేట, పెనలూరు మండలాల్లోని భూగర్భ జలాలు పెరిగి త్రాగు సాగునీటికి 2 సంవత్సరాల పాటు కొరవ ఉండనందున రాజంపేట, పుల్లంపేట, పెనలూరు మండలాల ప్రజలు, రైతులు ప్రతి సంవత్సరం కాకపోయినా 2 సంవత్సరాలకు ఒకసారైనా పోలి చెరువు నిండాలని కోరుకుంటున్నారు. సాధారణంగా ఈ ప్రాంతాలలో 5 సంవత్సరాలకు ఒకసారి భారీ వరదలు వస్తాయి. అప్పుడు చెరువు నిండడం ఖాయం. కానీ 2 సంవత్సరాలకు ఒకసారి చెరువు నిండితే మంచిదని కోరుకుంటుంటారు. ఇక ఈ ప్రాంతంలో ప్రస్తుతం ఉదయం నుంచి పొగమంచు కప్పి ఉంది. కొద్ది దూరంలో ఉన్న వాహనాలు కానీ, కొండలు కానీ, భవనాలు కానీ కనిపించడం లేదు. సాధారణంగా చలికాలంలో పొగమంచు రావడం మామూలే. ప్రకృతిని ఎవరూ ఆపలేరు. ఈ రోజు మరల వర్షాలు కురిసే అవకాశం ఉంది. నిన్నటిది కోడూరు, ఓబులవారిపల్లె, తిరుపతి తదితర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. రాజంపేటలో కూడా ఒక మోస్తారు వర్షం కురిసింది. ఇటీవల కురిసిన వర్షాలకు 40% నీరు చేరిన పోలి చెరువు ఈరోజు 50% పైన నీరు చేరడం ఆనందదాయకమని స్థానిక రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.